పదహారవ డివిజన్ ధర్మారంలో తెలంగాణ బీసీ ప్రజా సంఘం ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో తెలంగాణ బీసీ ప్రజా సంఘం వ్యవస్థాపక అధ్యక్షుడు నాయిని భరత్ ఆధ్వర్యంలో ఖమ్మం జిల్లా నూతన అధ్యక్షునిగా ఉద్యమకారుడు ఉమేష్ యాదవ్ను నియమించారు. తెలంగాణ ఉద్యమకారుడు అయిన ఉమేష్ యాదవ్ బీసీ హక్కుల కోసం పోరాడతాడని వ్యవస్థాపక అధ్యక్షుడు భరత్ అన్నారు. సమావేశంలో బీసీ ప్రజా సంఘం రాష్ట్ర అధ్యక్షుడు భరత్ మాట్లాడుతూ బీసీ రిజర్వేషన్లను పెంచిన తర్వాతనే గ్రామపంచాయతీ ఎన్నికలు నిర్వహించాలని రాష్ట్ర అధ్యక్షుడు నాయిని భరత్ అన్నారు. బీసీలకు కులగణన వంద శాతం పూర్తి చేసి బీసీల పక్షాన ప్రభుత్వం నిలబడాలని భరత్ సూచించారు. రాష్ట్ర ప్రభుత్వ ఏర్పాటులో బీసీ పాత్ర చాలా ఉంది అని, రాష్ట్ర ప్రభుత్వం మంత్రివర్గ విస్తరణలో బీసీలకు మరిన్ని స్థానాలు కల్పించాలని డిమాండ్ చేశారు. రానున్న రోజుల్లో బీసీల హక్కుల కోసం ఉద్యమాలు తప్పనివని రాష్ట్ర అధ్యక్షుడు భరత్ తెలిపారు.
ఇలా బీసీ సమాజం అడుగుతూ ఉన్నది. ఇవాళ బీసీ రిజర్వేషన్ పెంచిన తర్వాతే గ్రామ పంచాయతీ ఎన్నికలు పెట్టాలని చెప్పి ప్రభుత్వానికి సూచిస్తున్నాం. మరి అందరూ కలిసి ఎంతోమంది మేధావులు, వాళ్ళ సంఘాలు అందరూ కలిస్తేనే ప్రభుత్వం ఏర్పడ్డది. ఆనాడు బడుగు బలహీన వర్గాలను మోసం చేస్తే ప్రభుత్వం వాళ్ళని వద్దనుకొని మనల్ని ఎంచుకున్నప్పుడు మళ్ళీ మీరు కూడా మరి వాళ్ళలాగానే బహుజన పక్షాన లేకపోవడం అనేది నిజంగా బాధాకరం. బీసీ రిజర్వేషన్ పెంచిన తర్వాతనే గ్రామ పంచాయతీ నోటిఫికేషన్ ఇవ్వాలి ప్రభుత్వానికి సూచిస్తున్నాం. అదేవిధంగా కులగణన సర్వేను వంద శాతం పూర్తి చేయాలి. వెంటనే కులగణన మీద శ్వేతపత్రం ప్రభుత్వం విడుదల చేసి మరి రేపో మాపో విడుదల చేసి ప్రజలకు చెప్పాల్సిన అవసరం ప్రభుత్వం మీద ఉన్నది. ఇలా అదేవిధంగా మంత్రివర్గ విస్తరణ కూడా ఉన్నది కాబట్టి మరి దాంట్లో కూడా మరి బీసీలకు అవకాశం కల్పించాలని చెప్పి మంత్రులుగా ఇంకా కొంతమందికి బీసీలకు మంత్రులు అవకాశం కల్పించాలని చెప్పి కూడా మేము సూచిస్తాను. నామినేటెడ్ పదవుల్లో ఇలా బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి మరి బీసీ నాయకులను గుర్తించి ఈ రానున్న మిగతా కార్పొరేట్ చైర్మన్లు కానీ ఇంకొక జిల్లా స్థాయి కానీ మిగతా ఉన్నటువంటి అవన్నీ కూడా బీసీ నాయకులను గుర్తించి మరి వారికి నామినేటెడ్ పదవులు కట్టబెట్టాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇవాళ తమిళనాడు తరహాలనే మరి అసెంబ్లీలో ఒక చట్టం రూపొందించి మరి ఏ విధంగా అయితే బీసీల పక్షాన ప్రభుత్వం ఉన్నదో తెలంగాణ రాష్ట్రంలో కూడా బీసీల పక్షాన ఉండాలని చెప్పి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇచ్చినటువంటి హామీలో మీరు ప్రధానంగా ఇలా డెబ్బై శాతం బీసీలు ఓట్లెత్తే ప్రభుత్వం ఏర్పడాలనే విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. మరి బీసీలకు ఈ కామారెడ్డి డిక్లరేషను మీరు ఆ మాట ఎత్తడం లేదు. మీరు ఏమన్నంటే ఈ మధ్యలో స్థానిక ఎలక్షన్ల మీద ఉన్నటువంటి చిత్తశుద్ధి మీకు బీసీల మీద లేదని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మొన్నటికి మొన్న తూతూ మంత్రంగా చేసి ఏదో బీసీల పక్షాన ఉన్నట్టు, బీసీల మీద ప్రేమ ఉన్నట్టు మీరు ఏదో చల్లబోలు ప్రేమ చూపించి మళ్ళా తర్వాత ఎలక్షన్లకు వెళ్తా అన్నది చాలా సిగ్గుచేటు. మళ్ళా ఖబర్దార్ చెప్తా ఉన్నాం, స్థానిక ఎలక్షన్లు మీరు పెట్టదలుచుకుంటే బీసీ రిజర్వేషన్లు పెంచిన తర్వాతే మీరు స్థానిక సంస్థ ఎలక్షన్లకు పోవాలి, లేకుంటే బీసీలు అందరూ కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేస్తారని చెప్పి కూడా సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. రోజుల్లో ఈ వచ్చే ఫిబ్రవరిలో తెలంగాణ బీసీ ప్రజా సంఘం ముఖ్య నాయకులందరం కూడా ఢిల్లీకి బయలుదేరుతున్నాము. పలు కీలక సమస్యలపై మరి పలు కేంద్ర మంత్రులను కలిసి కూడా మరి వారికి వినతి పత్రాలు సమర్పించబోతున్నాము. వరంగల్ జిల్లాలో త్వరలో ఆర్ కృష్ణన్న గారిని ముఖ్య అతిథిగా రాబోతున్నారు. మరి వరంగల్ జిల్లా పెద్ద ఎత్తున కూడా బీసీల మేధావులతోని మరి రిజర్వేషన్ల పెంపుపై సమాలోచన చేసే విధంగా పెద్ద ఎత్తున కూడా కార్యక్రమం నిర్వహించబోతున్నాం. మేము మళ్ళీ మీ మీడియాకు ఆ డేట్ కూడా ప్రకటిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.